దేవుని వాగ్దానములను నమ్మి నా జీవితంలో ఎన్నో గొప్ప కార్యములను చూడగలుగుతున్నాను. వాగ్దానములను మీరు కూడా నమ్మి దేవుని గొప్ప కార్యములను చూడండి. ఈరోజు దేవుని జీవపు మాట.
ప్రభువైన యేసుక్రీస్తు నామం పేరిట మీ అందరికీ వందనాలు తెలియజేస్తూ ఉన్నాను. నన్ను బలపరిచిన ప్రతి మాట కూడా నేను ఈ విధంగా మీ అందరికీ పరిచయం చేయాలని నేను ఎంతగానో ఆశపడుతూ ఉన్నాను. ఈరోజు వాగ్దానాన్ని మనం చదువుదాం. కీర్తనల గ్రంథము నలభై ఎనిమిదవ కీర్తన పద్నాలుగో చరణాన్ని మనం చదువుదాం. ఈ దేవుడు సదాకాలము మనకు తోడై ఉన్నాడు. సదాకాలము నేను నీకు తోడై ఉంటానని తల్లి అంటదా? తండ్రి అంటాడా? స్నేహితులు బంధువులు అంటారా? అనలేరు. ఎందుకంటే వారు ఏ వాగ్దానమన్నా చేయొచ్చు, కానీ నువ్వు బ్రతుకున్నంతకాలము నేను నీకు తోడుంటాను అని ఎవరు కూడా వాగ్దానం చేయలేరు. దేవుడొక్కడే, ఆయన సజీవుడు, ఆయన గొప్పవాడు, ఆయనలో ఏ మార్పు లేదు, ఆయన నిరంతరము నిలుచువాడు. ఎందుకంటే ఆయనకు మరణం అనేది లేదు, ఆయన మరణించడు, ఆయన గొప్పవాడు, ఆయన సర్వశక్తిమంతుడు. మరణము వరకు ఆయన మనలను నడిపించును. వాగ్దానము దేవుడు చేస్తున్నాడు ఏంటంటే మరణము వరకు ఆయన మనల్ని నడిపిస్తాడు. చూడండి, ఇక్కడ ప్రతి పరిస్థితుల్లో కూడా మనం భయపడుతూ ఉంటాం. మనల్ని ఏ భయము ఎక్కువగా భయపెడుతుందంటే మరణ భయము మనల్ని ఎక్కువగా భయపెడుతూ ఉంటుంది. నా బ్రతుకు ఎలా ఉంటుందో, నేను ఏమైపోతానో, నా పరిస్థితి ఏంటో అని జీవితాంతకాలం దుఃఖపడే పరిస్థితులు కూడా ఉంటాయి. ఎందుకంటే మనుషులు నమ్మదగిన వారు కాదు కాబట్టి మనము ఎవరిని నమ్మలేకపోతున్నాం. అయితే దేవుడు నమ్మించి మోసం చేసేవాడు కాదు, కానీ నమ్మించి దాని ప్రకారంగా మనల్ని నడిపించుకునేవాడు. ఆయన అంటున్నాడు, మరణము వరకు నేను నిన్ను నడిపిస్తాను. చూడండి, మనుషులు ఈ వాగ్దానం చేయలేరు, కానీ దేవాతి దేవుడు సర్వశక్తిమంతుడైన ఆ గొప్ప దేవుడు అంటున్నాడు, మరణం వరకు నేను నిన్ను నడిపిస్తున్నాను, నడిపించుకుంటున్నాను అని ఆయన అంట. దేవుడు మనల్ని ప్రేమిస్తున్నాడు, దేవుడు మనల్ని ఆదరిస్తున్నాడు. ప్రతి సమయంలో కూడా ఆయన మనల్ని ప్రేమించి ఆదరించుకుంటున్నాడు. ఎలా రుజువు అవుతుంది చూడండి, ఒక అంగవైకల్యం కలిగిన వ్యక్తిని ఎవరైనా చూస్తే కనుక హేళన చేస్తారు. స్వంత తల్లి హేళన చేయగలదా? చేయలేదు. అలానే ఈ ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరిని దేవుడు ప్రేమిస్తున్నాడు, ఆదరిస్తున్నాడు. ఆయన త్రోసివేసేవాడు కాదు, భేదం చూపించేవాడు కాదు ఆయన. కనుక మనందరం కూడా ఒక విషయమే గుర్తుపెట్టుకోవాలి, దేవుడు సమస్తాన్ని నడిపించగలడు. దేవుడు మన బ్రతుకుల్లో ఒక ధైర్యాన్ని నింపుతూ ఉన్నాడు. ఏంటంటే, నేను నీ నీ జీవితంలో భేదం చూపించును, ఎందుకంటే నువ్వు నా కుమారుడువు, నా కుమార్తెవు, నేను నిన్ను కలుగు చేసుకున్నాను కాబట్టి నీ విలువ నాకు ఎక్కువ తెలుస్తుంది మనుషుల కన్నా. కనుక నువ్వెలా ఉన్నా, ఏ పరిస్థితుల్లో నువ్వెవరవైనా సరే నువ్వు నా బిడ్డవు కాబట్టి నీవు ప్రతి విషయంలో ధైర్యంగా ఉండి నా మీద ఆధారపడు అని దేవుడు అంటున్నాడు. భయపడొద్దు, దేవుడు మనతోనే ఉన్నాడు, భయపడొద్దు.
మరణం వరకు నా పరిస్థితి ఏంటని భయపడొద్దు. దేవుడు మనల్ని నడిపించుకుంటున్నాడు. దేవుడు మనతోనే ఉన్నాడు. ప్రతి పరిస్థితుల్లోని దేవుని యొక్క వాక్యం ద్వారా వచ్చే ధైర్యం మిమ్మల్ని ఆదరిస్తుందని నేను నమ్ముతూ ఉన్నాను. కనుక నేను చెప్పేది ఒకటే, దేవుని మీద ఆధారపడండి. దేవుడిచ్చే ధైర్యాన్ని, ఆశీర్వాదాలని మీరు పొందుకొని నడవలసిందిగా నేను మిమ్మల్ని అందరినీ కోరుతూ ఉన్నాను. ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, ప్రతి సమస్యలోనూ నువ్వు మాతో ఉన్నావు తండ్రి. ఎవరు చేయగలరు ఈ వాగ్దానము? మరణం వరకు నేను నీతో ఉన్నాను, భయపడకు. సదాకాలము నేను నీతో ఉన్నాను, భయపడకు. నీవు ఏ పరిస్థితుల్లోనైనాను నేను నీతో ఉన్నానని ధైర్యం తెచ్చుకొని నువ్వు ముందుకు అడుగు వేయని నాయన నువ్వు మాతో మాట్లాడుతున్న మాటలను బట్టి మీకు వందనాలు ప్రభా. ఈ యొక్క వాగ్దానము నువ్వు ఎవరితో అయితే మాట్లాడావో వారి జీవితాల్లో గొప్ప ధైర్యాన్ని ఇప్పుడే నింపండి. వారి జీవితాల్లో గొప్ప ఆదరణ ఇప్పుడే నింపండి. యేసుక్రీస్తు నామంలో వారి జీవితంలో గొప్ప ధైర్యాన్ని నింపి నడిపించి బలపరచమని యేసుక్రీస్తు నామంలో అడిగి వేడుకొంచున్నాను పరమ తండ్రి, ఆమేన్.